మళ్ళీ మా మావయ్య గారు మా వారసుడిగా, మళ్ళీ మా మనవడిగా ఈ భూమి మీదకి పుట్టబోతున్నారు అంటూ త్వరలోనే పన్నింటి బిడ్డకి జన్మని ఇవ్వబోతున్న కోడలు శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల. అయితే పెళ్ళయి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట. మనందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగు పెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారి వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య అయిన మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు ఈ జంట. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే మొత్తానికి అయితే పెళ్ళయ్యి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే అక్కినేని కుటుంబానికి శుభవార్త అందించేసింది శోభిత. ఇంకా త్వరలోనే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది శోభిత. ఇంక ఈ విషయం పైన అక్కినేని అమల కూడా ఎమోషనల్ అవుతూ మా మావయ్య గారు మళ్ళీ మా వారసుడిగా, మళ్ళీ మా మనవడిగా పుట్టబోతున్నారు ఈ భూమి మీదకి అంటూ త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతున్న కోడలు శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ అలాగే పుట్టబోయే బిడ్డకి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ అక్కినేని అమల అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.